జ్యోత్స్నకి దీప కార్తిక్ విషయంలో దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటుంది. కార్తిక్ని ఉన్న పలంగా ఆఫీస్కి రప్పించి తన దగ్గర పెట్టుకొని మనసారా చూసుకుందాము అనుకుంటుంది జ్యోత్స్న. అయితే కార్తిక్ కోపంగా ఉంటాడు. కనీసం భోజనం కూడా చేయకుండా వచ్చాను, ఇక్కడ ఏదో కొంపలు మునిగిపోతున్నాయి అన్నట్టు ఫోన్ చేయిస్తే అకౌంట్స్ అనేవి ఆ మేనేజర్ చూడలేడా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. సరే బావా నువ్వు భోజనం చేయలేదు కదా, నేను చేపిస్తాను లేకుండా అని మొత్తం అరేంజ్ చేసి పెట్టి ఉంటుంది అనమాట డైనింగ్ టేబుల్ మీద. ఏం అవసరం లేదని అయితే చెప్తూ ఉంటే, ఇప్పుడు ఏమైనా నీ భార్య నీకేం బాక్స్ తీసుకొస్తుంది అనుకుంటున్నావా అంటే అట్లా అంటుందో లేదో నిజంగానే దీప బాక్స్ తీసుకొని వస్తుందన్నమాట. చక్కగా వడ్డిస్తుంది కార్తిక్కి ఇష్టమైన గుత్తొంకాయ కూర అనమాట. ఇక దీప కార్తిక్ ఇద్దరు కలిసి కూర్చొని ఒకరికొకరు తినిపించుకుంటూ భోజనం చేస్తూ ఉంటే జ్యోత్స్నకి లోపల లోపలనే మండిపోతూ ఉంటుంది. ఛీ, నేను ఒకటి అనుకుంటే మరొకటి అయ్యింది, వీళ్ళిద్దరు చిలక గోరింకల్లాగా తినడం కోసం ఇదంతా నేను అరేంజ్ చేసినట్టున్నాను, వీళ్ళిద్దరిని మరింత దగ్గర చేయడం కోసం ఇదంతా చేస్తున్నట్టున్నాను, వీళ్ళిద్దరిని దూరం చేద్దాం అనుకుంటే ఇలా చేశారేంటి, ఇలా జరుగుతుంది ఏంటి అంటూ కోపంగా ఉంటుంది. దీపను మాట్లాడుతూ ఉంటుంది. అయితే కార్తీక్ కోపం వస్తుంటే మీరు ఆగండి కార్తీక్ బాబు అని దీప తనదైన స్టైల్లో మాట్లాడుతుంది. జ్యోత్స్నకి మీరు చెప్తే ఎలా సరిపోతుంది, నేను చెప్తే సెట్ అవుతుంది కానీ అంటూ గాజులు సవరించుకుంటూ అంటే రెండు తగిలిస్తే కానీ జ్యోత్స్న మాట్లాడదు అని. అయితే ఇవన్నీ ఎందుకులే దీప, భోజనం అయిపోయింది, నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళి నాకు ఫోన్ చెయ్యు అని చెప్తాడనమాట. దీప వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్నకి కార్తిక్ నా భార్య జోలికి వస్తే మాత్రం ఊరుకునేదే ఉండదు CEO గారు అంటూ వెళ్ళిపోతాడు. ఈ జ్యోత్స్న ఉన్న కోపాన్నంతా ఆ మేనేజర్ మీద చూపించుంటుంది. ఏంటి నా బతికిలా అయిపోయింది, ఇంటి వారసురాలు అదే అని తెలిసినప్పటి నుంచి మొదలే పిచ్చెక్కిపోతుంది, బావి ఇంకా నేనున్నానని కావాలని దాంతో క్లోజ్గా ఉంటే నా వల్ల కావడం లేదనుకుంటూ జుట్టు పీక్కుంటూ ఉంటుంది.